Nellore జిల్లా మర్రిపాడు మండలంలోని నందవరం, రామానాయుడుపల్లి, రాంపల్లి, డీసీపల్లి, కోనసముద్రం, ఖాన్సాహెబ్పేట, కండ్రిక, భీమవరం గ్రామాల్లో ఆత్మకూరు టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా గ్రామస్తులు, మహిళలు, పక్కీర్లు ఆయనకి గజమాలతో, మంగళహారతులతో, కంజారాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామాల్లో ర్యాలీగా వీధి వీధిలో ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా ప్రచారంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల ల్యాండ్ టైటిలింగ్కు సంబంధించి నల్ల చట్టాన్ని తీసుకొచ్చారన్నారు. రాష్ట్రంలో రైతులకు సంబంధించిన భూములు, ఆస్తులు మీవి కావని, ఒరిజినల్స్ అన్ని జగన్ దగ్గర ఉన్నాయని, మీరంతా జెరాక్స్ రైతులన్నారు. కానీ జగన్ ఫోటోతో పట్టాదారు పాస్ పుస్తకాలు జగన్ వద్దే ఉన్నాయన్నారు. రాజ్యాంగం, రెవెన్యూ చట్టం ప్రకారం పట్టాదారు పాస్ పుస్తకాలపై రాజముద్ర ఉండాలన్నారు. మోసపూరిత చట్టాలతో రైతులు మోసపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఏంట్రా ఈయన ఎలా చెప్తున్నాడు, ఈయన ఏమైనా ఎలక్షన్ ప్రచారానికి వచ్చాడా లేకుంటే ఇంకేమైనా జ్యోతిష్యం చెప్పడానికి వచ్చాడా అని అనుకోవచ్చు మీరు. నేను మీకు చెప్తున్నా, మీ ఆస్తులు మీ దగ్గర లేవు. ఇవాళ ఒక కొత్త చట్టం వచ్చింది. నాకే నేను 4 రోజుల క్రితం తెలిసింది, మీకైతే ఇప్పటి వరకు అసలు తెలిసే ఉండదు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన కొత్త చట్టం, దీన్ని నెల రోజుల క్రితమే ఆయన చట్టం చేసేసాడు, అమల్లోకి వచ్చేసింది. ఇది మనం తెలుసుకునేటప్పటికి మన భూములన్నీ అయ్యగారికి దారాదత్తమైపోతాయి. నా భూమి ఏది, నా భూమిని ఎవరు ఆక్రమించారని పోతే కోర్టులో వేసేదానికి వకీళ్ళకు కూడా అర్హత లేదు, కోర్టుకు పోవడానికి మీకు దారి లేదు. రెవెన్యూ వాళ్ళకు పోతే రెవెన్యూ వాళ్ళే మీ పేర్లు మార్చి జగన్మోహన్ రెడ్డి పేరు రాసి ఉంటాడు, లేకుంటే ఆయన చెప్పిన పేరు రాసి ఉంటాడు. మరి ఇంకా మీకెక్కడిది? మిగిలిన మీ ఆస్తిపాస్తులు కూడా పోయినాయి. ఇక మీతో ఏం పని? 5 సంవత్సరాలు ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అంటే పోనీలే పాపం, ఒక్కటే కదా గుద్దిన కాడి గుద్దినారు. ఇప్పుడు గుద్దుతున్నాడు ఆయన మనల్ని. 5 ఏళ్ళు గుద్దాడు, 5వ సంవత్సరం పూర్తిగా గుద్దేసి వెళ్ళిపోతున్నాడు. ఇక మనం ఏం చేయాలి తల్లి చెప్పండి? నేను మీకు చెప్తా ఉందా, నేనేమి ఆషామాషికి చెప్పలేదు, అవాస్తవాలు మీ ముందు చెప్పలేదు. ఇదిగోండి చట్టం. ఈ చట్టంలో ఏమని ఉందంటే, ఈ చట్టానికి సంబంధించిన ఒరిజినల్ పేపర్లన్నీ జగన్మోహన్ రెడ్డి కార్యాలయానికి పంపించమని చెప్పి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చేశాడు.
ఎవరు అమ్మినా కొనినా స్టాంప్ పేపర్లన్నీ ఒరిజినల్స్ నా దగ్గర ఉండాలి, జెరాక్స్ పేపర్లు మాత్రమే రైతుల దగ్గర ఉండాలి అన్నాడు. అంటే ఇవాళ రైతుల బతుకులు జెరాక్స్ పేపర్లు అయిపోయినాయి అన్నమాట. ఈ విధమైన చట్టాలు, నల్ల చట్టాలు తెచ్చాడు. ఇక పాస్ పుస్తకాల్లో మన ఆస్తి హక్కు ఎలా ఉంటుంది అనే దానికి ఇవాళ మనకి ఇప్పటి వరకు ఇచ్చిన పాస్ పుస్తకాలు ఇట్టుంటాయి. ఇంతేనా మీ పాస్ పుస్తకాలు ఉండేది? మీ అందరి దగ్గర పాస్ పుస్తకాలు ఉన్నాయి కదా మీ భూములకు సంబంధించి. ప్రభుత్వం రాజముద్ర వేసి ఈ రాజముద్రతో ఇచ్చినటువంటి పాస్బుక్ మీ దగ్గర ఉంది. దీన్ని మనం తాకట్టు పెట్టుకోవచ్చు, బ్యాంకులో పెట్టి అప్పు తెచ్చుకోవచ్చు, తిరిగి అప్పు చెల్లించి డబ్బు తీసుకోవచ్చు, మళ్ళీ మన భూములు మన అనిపించుకోవచ్చు. కానీ ఇవాళ మీకు ఇవ్వబోయే సర్వే అయిపోయింది, మీకు ఇవ్వబోయే పాస్ పుస్తకం ఎట్లా ఉంటుంది? దీని మీద రాజముద్ర లేదు తండ్రి, జగన్మోహన్ రెడ్డి ముద్ర ఉంది. ఆయన ముఖారవిందాన్ని బాగా చూడండి. ఇదే పాస్ పుస్తకం. ఈ పాస్ పుస్తకం ఆయనకు వచ్చిన తర్వాత ఏ రోజైనా ఆ ఆస్తిని ఆయన పేరుతో మార్చుకోవచ్చు. ఎంఆర్ఓ కాడికి పోయి ఇది నాకు ఇచ్చిన పాస్ పుస్తకం, నా ఫోటోతో ఉంది, పేరు తప్పుపడ్డదయ్యా మీ ఆఫీసులో, ఇది రామారెడ్డి గారి పేరులో ఉంది, దీన్ని నా పేరుతో మార్చండి జగన్మోహన్ రెడ్డి అంటే ఎంఆర్ఓ రాసేస్తాడు. ఎందుకంటే పైన ఆయన బొమ్మ ఉంది, మన బొమ్మ లేదు. కాబట్టి ఆలోచన చేయండి. ఇది తేడా, ఇది తేడా. ఈ తేడాతో ఉన్న పాస్ పుస్తకాలు ఇవాళ మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధమైనటువంటి దగ, మోసం ఇవన్నీ కూడా ఈరోజు మన భూముల మీద, మన ఆస్తుల మీద, మన ముందు తరాల బిడ్డల ఆస్తుల హక్కుల మీద ఇవాళ మనకు అధికారం లేకుండా కొత్త చట్టాన్ని తెచ్చినటువంటి ప్రభుత్వం, మనల్ని దోచుకుంటున్నటువంటి ప్రభుత్వం నాయకుడు ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి నేను మీ అందరినీ అప్రమత్తం చేస్తున్నా. నేను చెప్పిన చట్టం
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.